Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద సరుకు తగ్గిందా లేదా పెరిగిందా, ఎక్కువగా వచ్చిందా తక్కువగా వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు.
రోజు వచ్చిందను బేస్తవారము, అలాగే 23వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రము గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది, మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే కనుక హైలైట్గా పోయింది ఫ్రెండ్స్. 900 అయితే టాప్ ధర పోయింది. అంటే వర్షాలకి స్టాక్ అనేది చాలా అంటే చాలా వరకు అయితే తక్కువగా వచ్చింది ఫ్రెండ్స్. అందుకని 900 అయితే టాప్ ధర పోయింది గుర్రంకొండ మార్కెట్ పెద్ద బాక్సులు. అలాగే మొలకల చెరువు మార్కెట్ అయితే కనుక 730 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. 20 కిలోలు 22 కిలోలు అయితే ఉంటాయి. ఇక్కడ కూడా కొద్దిగా స్టాక్ అనేది తక్కువగానే వచ్చింది. బాగానే ధరలు అనేది బాగానే పోయినాయి. మార్కెట్ అనేది కూడా చాలా ఫాస్ట్గా వెళ్ళింది. కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక స్టాక్ నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. ఇక్కడ మార్కెట్ అనేది 6 గంటలకే స్టార్ట్ అయిపోతుంది. అలాగే తెల్లారితే ఏమన్నా స్టాక్ వస్తుందా లేదు, ఇదే స్టాకా చూడాలి. అలాగే నిన్నైతే కనుక 450 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. అన్ని మార్కెట్కి చాలా అంటే చాలా వరకు అయితే స్టాక్ తక్కువ రావటం వల్ల ధరలు బాగా భారీగా పెరిగాయి అన్నమాట అన్ని మార్కెట్లో. ఈరోజు ఎలా ఉంటాయో ధరలు చూడాలి. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.